ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 1వ తేదీ ఆదివారం thularasi వారిని ఈ యొక్క వ్యక్తులు నట్టేట ముంచేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూన్ 1వ తేదీన ఆదివారం thularasi వారిని ఎవరు నట్టేట ముంచుతారు, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, రాబోయే రోజుల్లో మీరు అనుకూల ఫలితాలను పొందుకోబోతున్నారా లేదంటే ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారా, అదేవిధంగా ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులకు సంబంధించి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో కాస్త బెటర్గానే ఫలితాలను మీరు పొందుకోబోతున్నారండి. దాంతో మీరు యొక్క నెంబర్ 1 స్థాయికి ఎదగబోతున్నారు. తులారాశికి సంబంధించి గ్రహాల అనుకూల దశ సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో సక్సెస్ని సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లభించే ఛాన్స్ ఉంది. ఇక ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయండి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఎన్నో సంవత్సరాలుగా thularasi వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. మరికొద్ది రోజుల్లో thularasi వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారండి. ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ పోయి జీరో నుంచి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్టయోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుందండి. ఈ యొక్క రాశి వారికి మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం కనబడుతుంది. వ్యాపార లావాదేవీల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు ఏవైతే ఉంటాయో వాటికి అసలు మీరు కృంగిపోకుండా ఎంతో చాకచక్యంగా చక్కగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాన్ని, సక్సెస్ని మీరు సొంతం చేసుకుంటారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా ఈ యొక్క thularasi వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సమాచారం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుతారు. వారి ప్రశంసల వల్ల ఆఫీస్లో ఎవరైతే యొక్క thularasi ఉంటారో గుర్తుపెట్టుకోండి, మీ పై ఆఫీసర్ వారి యొక్క ఆఫీస్లో మీకు విలువ అనేది ఇవ్వటం జరుగుతుందండి. వారి విలువ ఇవ్వటం వల్ల మీ యొక్క వాల్యూ అనేది మరింత పెరుగుతుంది. ఇక తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. అయితే కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేసేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలి అని మీరు అనుకున్నారో, ఒక ప్లాన్ అనుకున్నారో అవన్నీ కూడానండి మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ లైఫ్ అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారండి. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం అనేది వస్తుంది. ఇక thularasi వారు ఈ యొక్క కోర్టు కేసుల్లో, కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించి కొన్ని భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయని, అదేవిధంగా వివాదాలు చిక్కుకున్న వ్యక్తులు మీరు సొంతం చేసుకోబోతున్నారని తెలుస్తుంది. ఇక ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక తులరాశిలో జన్మించిన జాతకులకి ఒక ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారండి. ఇక దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత వ్యాపార లావాదేవీలు అంటే ఈ యొక్క రాశి వారికి ముందే మనం అనుకున్నాం కదండి, వారికి ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైం అయితే గడుపుతారు ఈ రాశి వారు. అటువంటి వ్యక్తులు మీరు ఆఫీస్లో మీరు మీ యొక్క పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. అయితే దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారనమాట. ఫ్యామిలీతో ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇక ప్రయాణాల్లో ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఇంట్లో వాళ్ళను గౌరవించినంత ఈ యొక్క thularasi వారిని మీ వైఖరి మార్చుకోవాలండి. ఇంట్లో వాళ్ళని గౌరవించండి, బయట వారిని కూడా గౌరవించండి. ఇలా చేస్తే మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయండి. ఇక ఈ రాశిలో జన్మించిన జాతకులు వారి యొక్క ఆశీస్సులు అనేవి ఈ యొక్క thularasi జన్మించిన వ్యక్తులు అదృష్టవంతులు అవుతారండి. ఈ సమయంలో మీకు ఈ విషయాలన్నీ తెలిసి ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకోవటం వల్ల ఈ యొక్క రాశి వారికి మీరు ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నారో వారు కనుక చూసినట్లయితే, వారు కనుక మీ యొక్క రిలేషన్షిప్కి సంబంధించి ఎవరైతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటారో అటువంటి వారికి రాబోయే రోజుల్లో నిజం చెప్పాలి అంటే అసలు వారికి రోజులు లేకుండా చేస్తారండి. ఈ యొక్క thularasi వారు నామరూపాలు లేకుండా పోతారు. ఎప్పుడైనా మన చట్టాన్ని ఎప్పుడు మన చేతిలో తీసుకోకూడదండి. ఎవరైతే చెడు బుద్ధితో ఉంటారో అటువంటి వ్యక్తులను ఇంటి నుంచే నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేయాల్సిందేనండి. ఇక ఈ సమయంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం అంతా పోయి అదృష్టవంతులు అవుతారు. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక చక్కగా ఒక ఉపాయం అనేది, ఒక అవగాహన అనేది వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతవరకు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి తగిన సలహాలను తీసుకోండి. అదేవిధంగా ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు కొన్ని అనుకూల ఫలితాలు కాదు, ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి మీ అందరూ మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఎప్పుడు ఏ క్షణమైనా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు మనం ఈ యొక్క జూన్ 1 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందామండి. జూన్ 1 తేదీ ఆదివారం thularasi వారిని ఈ వ్యక్తి నట్టేట ముంచేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి thularasi వారు. అయితే జూన్ 1 తేదీ ఆదివారం thularasi వారిని ఎవరు నట్టేట ముంచేస్తారు, అదేవిధంగా ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలంటే మీలో ఎవరైతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అఫైర్స్ పెట్టుకుంటారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే జూన్ 1 తేదీ ఆదివారం నాడు మీకు తెలిసిన వారికి, మీ చుట్టుప్రక్కల వారికి మీ గురించి తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చాలా చులకన భావంతో చూస్తారండి. కాబట్టి జూన్ 1 తేదీ ఆదివారం పెళ్ళైనటువంటి యొక్క రాశిలో జన్మించిన జాతకులు thularasi వారు నట్టేట ముంచేస్తారండి మిమ్మల్ని. ఎవరైతే పెళ్ళయి కూడా కక్కుర్తి పడుతూ వేరొక స్త్రీని ఆశించి వెళ్ళారో అటువంటి వారు జూన్ 1 తేదీ ఆదివారం నాడు వారే మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూసారు కదా, జూన్ 1 తేదీ ఆదివారం thularasi వారిని ఏ వ్యక్తులు మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.